Welcome to MV NEWS. Narsipatnam Prohibition Excise Station Circle Inspector సునీల్ కుమార్ మాట్లాడుతూ, నర్సీపట్నం సర్కిల్లో మద్యం దుకాణాలకు టెండర్లు ఆహ్వానిస్తున్నామని అన్నారు.
ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ప్రొబేషన్ ఎక్సైజ్ కమిషనర్ అమరావతి వారి ఆదేశాల ప్రకారము, ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారము అక్టోబర్ 1వ తారీఖు నుండి అక్టోబర్ 9వ తారీఖు వరకు నర్సీపట్నం స్టేషన్ పరిధిలో నర్సీపట్నం మున్సిపాలిటీ, నర్సీపట్నం రూరల్, మాకవరపాలెం, రోలుగుంట, కోటవురట్ల మండలాల్లో 21 ప్రైవేటు షాపులకు మద్యం దరఖాస్తులను కోరడమైనది. దరఖాస్తుకి 2 లక్షలు రిఫండబుల్ ఫీజు, నాన్ రిఫండబుల్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఒక వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా వేసుకోవచ్చు. ఆ వ్యక్తికి ఎన్ని లాటరీలో ఎన్ని షాపులైనా మంజూరైతే అతను తీసుకోవడానికి అవకాశం ఉంది. వీటికి 9వ తారీఖు వరకు లాస్ట్ డేట్. సాయంత్రం 5వ తారీఖు, 9వ తారీఖు సాయంత్రం 5 వరకు, 9వ తారీఖు సాయంత్రం 5 వరకు లాస్ట్ డేటు. తర్వాత 11వ తారీఖు అనకాపల్లి జిల్లా పాత బస్ స్టాండ్ వద్ద అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారి వారి ఆధ్వర్యంలో లాటరీ తీయటం జరుగుతుంది. అందరూ ఆసక్తి గల అభ్యర్థులు ఏమైనా డౌట్లు ఉంటే స్టేషన్కి వచ్చి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎన్ని షాపులు, అలాగే మిగతా మండలాలు?
నర్సీపట్నం స్టేషన్, నర్సీపట్నం మున్సిపాలిటీలో ఏడు షాపులు, నర్సీపట్నం రూరల్లో మూడు షాపులు. వీటికి నర్సీపట్నం టౌన్కి 65 లక్షలు లైసెన్స్ ఫీజు. నర్సీపట్నం రూరల్కి మూడు షాపులకు గాను షాపు ఒకటికి 50 లక్షలు. అట్లాగే మాకవరపాలెంలో నాలుగు నాలుగు షాపులు లైసెన్స్, మా రోలుగుంట మండలంలో మూడు నాలుగు షాపులు, కోటవురట్ల మండలంలో మూడు షాపులుగా ప్రభుత్వం నిర్ణయించింది. అక్కడ ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది.